డిసెంబర్ 5వ తారీఖున అఖండ 2 తాండవం సినిమా అయితే రిలీజ్ అవ్వాలి, అంటే రేపే. కానీ మద్రాస్ హైకోర్టు మాత్రం ఈ సినిమా విడుదల అవ్వకుండా స్టే విధించింది. ఎందుకంటే ఈరోస్ ఇంటర్నేషనల్ మీడియా సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థకి ఆగడు, అలాగే వన్ నేనొక్కడినే, ఈ రెండు సినిమాల ద్వారా ఈ 14 రీల్స్ అనే ఒక సంస్థ, నిర్మాణ సంస్థ బాకీ పడిందట. ఆ 28 కోట్ల రూపాయలు ఇచ్చిన తర్వాతనే ఈ సినిమా విడుదల చేయాలని మద్రాస్ హైకోర్టు అయితే స్టే విధించడం జరిగింది. దీని గురించి అన్ని హైకోర్టుల్లో కూడా కేసు వేస్తే మద్రాస్ హైకోర్టు స్పందించి ఈ సినిమా విడుదలైతే ఆపింది. అక్కడ కూడా బాలకృష్ణ కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అక్కడ ఫైర్ అవుతున్నారు. వాస్తవానికి 14 రీల్స్ ఏం చేసిందంటే ఆ నిర్మాణ సంస్థ అని కాకుండా 14 రీల్స్ ప్లస్ అనే ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసి ఈ యొక్క సినిమా అయితే నిర్మించడం జరిగింది, అఖండ 2 ప్లస్. ఎందుకంటే ఇలాంటి లీగల్ సమస్యలు వస్తాయని ఈ విధంగా ప్లాన్ చేసింది. కానీ మద్రాస్ హైకోర్టు అయితే స్టే విధించింది. మరి ఆ స్టే సాయంత్రానికల్లా తీసేస్తారా లేకపోతే మళ్ళీ ఇంకేమైనా ఉందా? మద్రాస్ హైకోర్టు ఏం చెప్తుందంటే ఈ పంచాయతీ తేలాలి, ఆ 28 కోట్ల రూపాయలు పరిస్థితి ఏంటో చూసిన తర్వాతనే వాళ్ళు అంటే ఈరోస్ ఇంటర్నేషనల్ మీడియా సంస్థ అలాగే 14 రీల్స్ ప్లస్ ఈ నిర్మాణ సంస్థ ఈ రెండు కూడా ఓకే అన్ని తర్వాతనే ఈ యొక్క స్టేన్ అయితే ఎత్తేస్తామని మద్రాస్ హైకోర్టు చెబుతుంది. ఒకవేళ మద్రాసులో గనక అంటే తమిళనాడులో గనక ఆపేస్తే కొంతవరకు నష్టం. ఎందుకంటే బాలకృష్ణకి మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా ఇది. ఈ పాన్ ఇండియా సినిమాని మరి తమిళంలో ఏ విధంగా ఆదరిస్తారో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే తమిళనాడులో మాత్రం స్టే విధించడం జరిగింది. మరి ఇప్పుడు 14 రీల్స్ ప్లస్ నిర్మాణ సంస్థ స్పందన మీదే ఆధారపడి ఉంది ఈ అఖండ 2 తమిళనాడులో రిలీజ్ అవ్వాలా వద్దనేది.